ఆడసింహం లాంటి రాజఠీవి ఉన్న మహిళల 12 లక్షణాలు. ఇవి మీలో ఉంటే మీరే రాణి. ప్రపంచంలో ఎంతోమంది మహిళలు ఉన్నారు, కానీ కేవలం 2% మహిళల్లో మాత్రమే ఆడసింహం గుణాలు కనిపిస్తాయి. వీరిలో ఉండే ధైర్యం మరియు వ్యక్తిత్వం సాక్షాత్ దుర్గాదేవి ప్రతిరూపంలా ఉంటుంది. ఈ నిజం 99% మందికి తెలియదు. వీడియో పూర్తిగా చూడండి. సగం జ్ఞానం ప్రమాదకరం, ఎందుకంటే 11వ లక్షణం చాలా అరుదైన మహిళల్లో మాత్రమే ఉంటుంది. లక్షణం 1, ఆత్మగౌరవం. ఆడసింహం ఎలాగైతే ఇతరులు వేటాడిన ఆహారాన్ని తినదో, అలాగే ఈ మహిళలు ఎవరి దగ్గర చెయ్యి చాపడానికి ఇష్టపడరు. వీరు తమ సొంత కాళ్లపై నిలబడాలని కోరుకుంటారు. తమ ఆత్మగౌరవానికి భంగం కలిగితే వీరు ఎవరినైనా, ఎలాంటి బంధాన్నైనా వదులుకోవడానికి సిద్ధంగా ఉంటారు. లక్షణం 2, కుటుంబ రక్షకురాలు. ఆడసింహం తన పిల్లలను తాకడానికి ఎవరినీ అనుమతించదు. అలాగే ఈ మహిళలు తమ భర్త మరియు పిల్లల విషయం వస్తే సాక్షాత్ కాళికాదేవిలా మారుతారు. కుటుంబంపై వచ్చే కష్టాలను వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరు ఉన్నప్పుడు ఆ ఇంట్లోకి శత్రువులు ప్రవేశించడానికి భయపడతారు. లక్షణం 3, రాజఠీవి. స్నేహితులారా, మీరు గమనించే ఉంటారు, కొంతమంది మహిళలు నడుస్తున్నప్పుడు వారిలో ఒక ఠీవి ఉంటుంది. వారు వేగంగా పరుగెత్తరు లేదా బద్ధకంగా నడవరు. వారి అడుగులు దృఢంగా ఉంటాయి. వారు గదిలోకి ప్రవేశిస్తే చాలు, అందరూ లేచి నిలబడాలి అనేంత ఆరా వారిలో ఉంటుంది. లక్షణం 4, తీక్షణమైన చూపు. ఆడసింహం గుణం ఉన్న మహిళలు మాట్లాడేటప్పుడు కళ్లల్లో కళ్ళు పెట్టి మాట్లాడతారు. వారి చూపులో ఒక రకమైన నిప్పు ఉంటుంది. వారు ఎవరి ముందు తల దించుకుని లేదా కళ్ళు తిప్పుకుని మాట్లాడరు. వారి కళ్లే ఎదుటివారిని నియంత్రించే శక్తిని కలిగి ఉంటాయి. ఇది వారి ఆత్మవిశ్వాసానికి మొదటి గుర్తు. లక్షణం 5, గంభీరమైన మరియు స్పష్టమైన స్వరం. వీరు మాట్లాడేటప్పుడు గొంతులో వణుకు ఉండదు. వారి మాటలు స్పష్టంగా మరియు సూటిగా ఉంటాయి. వారు ఎక్కువగా మాట్లాడరు, కాని మాట్లాడే ఒకటి రెండు మాటలు సింహగర్జనలా గట్టిగా ఉంటాయి. వీరి మాటకు కుటుంబంలో మరియు సమాజంలో ఒక విలువ ఉంటుంది. ప్రజలు వీరి మాటను గౌరవంతో వింటారు. లక్షణం 6, భయం లేని స్వభావం. జీవితంలో ఎంతటి కష్టం వచ్చినా, అప్పుల బాధ వచ్చినా లేదా అనారోగ్యం వచ్చినా వీరు కుంగిపోయి మూరన కూర్చుని ఏడ్చేవారు కాదు. సమస్యలను చూసి భయపడే బదులు ఆ సమస్యనే ఎదురించి నిలబడే సత్తా వీరిలో ఉంటుంది. ఏమవుతుందో చూద్దాం అనే ధైర్యమే వీరి అతిపెద్ద ఆస్తి. లక్షణం 7, ఒంటరి పోరాటం. ఆడసింహం గుణం ఉన్న మహిళలు ఒంటరిగా ఉండటానికి భయపడరు. అందరూ వదిలేసినా వీరు ఒంటరిగా పోరాడి గెలిచే పట్టుదల కలిగి ఉంటారు. వీరికి గుంపు లేదా జనం మద్దతు అవసరం లేదు. వీరి ఆత్మబలమే వీరికి సైన్యం వంటిది. లక్షణం 8, విశ్వాసం.
సింహం మరియు ఆడసింహం జంట ఎలాగైతే చనిపోయే వరకు తోడుగా ఉంటాయో, అలాగే ఈ మహిళలు నమ్మకానికి అర్హులు. వీరు ఒకసారి ఎవరినైనా ప్రేమిస్తే లేదా నమ్మితే ప్రాణం పోయినా వారికి ద్రోహం చెయ్యరు. కాని ఎవరైనా తమకు ద్రోహం చేస్తే వీరిని వీరు ఎప్పటికీ క్షమించరు. లక్షణం 9, నాయకత్వ లక్షణం. వీరు ఏ ఇంటికి కోడలిగా వెళతారో ఆ ఇంటి అధికారం దానంతటా అదే వీరి చేతికి వస్తుంది. వీరు అధికారాన్ని అడిగి తీసుకోరు. వీరి వ్యక్తిత్వమే వీరిని ఇంటి యజమానురాల్ని చేస్తుంది. నిర్ణయాలు తీసుకోవడంలో వీరు చాలా గట్టివారు. లక్షణం 10, సహనం మరియు రౌద్రం. ఆడసింహం ఊరికే గర్జించదు. అది శాంతంగా ఉన్నప్పుడు చాలా శాంతంగా ఉంటుంది. కాని ఎప్పుడైతే దానిని రెచ్చగొడతారో అప్పుడు దాని రౌద్రావతారాన్ని ఆపడం ఎవరివల్లా సాధ్యం కాదు. ఈ మహిళలు కూడా అంతే, చాలా సహనం గలవారు. కాని హద్దు మీరితే వీరు ఊరుకోరు. లక్షణం 11, లక్ష్య సాధన. వేటాడేటప్పుడు ఆడసింహం దృష్టి కేవలం లక్ష్యం మీదే ఉంటుంది. అలాగే ఈ మహిళలు తాము అనుకున్న పనిని పూర్తి చేసే వరకు నిద్రపోరు. జనాలు ఎంత విమర్శించినా వీరు తమ లక్ష్యం నుండి పక్కకు తప్పుకోరు. లక్షణం 12, విశాలమైన నుదురు మరియు గాంభీర్యం. సాముద్రిక శాస్త్రం ప్రకారం ఆడసింహం లక్షణాలు ఉన్నవారి నుదురు విశాలంగా ఉంటుంది మరియు ముఖంలో ఎప్పుడూ గాంభీర్యం ఉంటుంది. వీరు మాటిమాటికి పళ్ళు బయటపెట్టి నవ్వరు. వీరి మౌనమే ఎదుటివారికి భయం పుట్టించేలా ఉంటుంది. స్నేహితులారా, ఆడసింహం అంటే అడవి జంతువు కాదు, అది స్త్రీ ధైర్యానికి సంకేతం. ఈ 12 లక్షణాల్లో మీలో ఏ లక్షణం ఉంది? మీరు శాంత స్వభావం గలవారా లేక ఆడసింహం లాంటి ధైర్యవంతురాలా? కామెంట్ బాక్స్లో నేను ఆడసింహం అని గర్వంగా రాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.